వటపత్ర సాయి అంటే ఏమిటి? వటపత్రం అంటే మర్రాకు, సాయి అంటే శయనిస్తున్నవాడు అని అర్థం. అనగా మర్రి ఆకు మీద శయనిస్తున్నవాడు. ఈ వటపత్ర సాయి అనేది ఒక పదం కాదు, ఒక అవతారం. ఇది మహాభారతంలోని ఒక చిన్న కథ. మర్రి ఆకు మీద ఒక బాలుడు ఖాళీ బొటనవేలును నోటిలో పెట్టుకుని ఉండే చిత్రపటాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆ చిత్రపటం యొక్క సారాంశమే వటపత్ర సాయి. ఈ వృత్తాంతము మార్కండేయ మహర్షి చరిత్రలో ఉంటుంది. పురాణాలలో ఉన్న చిరంజీవులలో మార్కండేయ మహాముని ఒకరు. ఈయన ఆరు మన్వంతరములు కఠినమైన ఘోర తపస్సు చేశాడు. ఏడవ మన్వంతరమును కూడా తపస్సుని విజయదశముగా తీసుకెళ్తున్నాడు. ఆ విషయాన్ని గమనించిన ఇంద్రుడు తపస్సు భంగపరచాలని నిర్ణయం తీసుకుంటాడు. అందమైన అప్సరసలను వారి నాట్యహోయలను మార్కండేయ మహాముని మీదకు పంపిస్తాడు. అంతటి సుందరాంగులు వచ్చి నాట్యమాడినా ఆ మహాముని చలించలేదు. చలనములేని కఠిన దీక్షను చూసిన శ్రీ మహావిష్ణువు మార్కండేయుడికి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అని అడగగా మార్కండేయుడు నీ మాయను చూడాలనుంది అని అడుగుతాడు. ఆ తరువాత కొన్ని రోజులకి ప్రచండ గాలి, ధారాపాత వర్షము విపరీతంగా వచ్చి సముద్రాలు పొంగాయి. నీటితో సమస్తము మునిగిపోయింది. మార్కండేయుడు విష్ణు మాయతో నీటిపై కొన్ని వేల సంవత్సరాలు జీవించాడు. కొద్ది రోజుల తరువాత మార్కండేయుడికి ఒక దివ్యమైన జ్యోతి వెలుగు కనిపించింది. అక్కడికి వెళ్ళి చూడగా మర్రి ఆకుపై శయనిస్తున్న బాలుడు కనిపించాడు. అతడే వటపత్ర సాయి. ఆ మర్రి ఆకు మీద పడుకుని ఉన్న బాలుడు ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు. అంతటి మహాప్రలయంలో మార్కండేయుడికి ఆ దృశ్యాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. శ్రీ మహావిష్ణువు ఆదేశం ప్రకారం మర్రి ఆకుపై ఉన్న వటపత్ర సాయి కడుపులోకి వెళ్ళి చూశాడు. నీట మునిగిన సమస్త భూమి ప్రాణకుటి కనిపిస్తుంది. మళ్ళీ మరోచోట సృష్టి ప్రారంభం చేస్తాడని తెలుసుకుంటాడు మార్కండేయుడు. శ్రీ మహావిష్ణువు వరం ప్రకారం విష్ణు మాయను తెలుసుకుంటాడు.